వాగర్థావివ సంప్రత వాగర్థ ప్రతిపత్తయ్యే జగత పితరవు వందే పార్వతీ పరమేశ్వరు తెలుగు నూతన సంవత్సరం ఉగాది పండుగ శుభాకాంక్షలతో విశ్వావసు తెలుగు సంవత్సరంలో పన్నెండు రాసుల వారికి వార్షిక ఫలితాలు రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పైవ తారీఖు ఉగాది పండుగ నుండి రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవైవ తారీఖు శుక్రవారం రోజు వచ్చేటువంటి మరొక ఉగాది పండుగ వరకు గల ఈ నూతన తెలుగు సంవత్సరంలో పన్నెండు రాసుల వారికి వార్షిక ఫలితాలు శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో కర్కాటక రాశి వారి యొక్క వార్షిక ఫలితాలు ఈ నూతన తెలుగు సంవత్సరంలో కర్కాటక రాశి వారికి పునర్వసు నాలుగవ పాదం అనగా ఒక పాదం పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అనగా మొత్తం నాలుగు పాదాలు ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు అనగా మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు వారు ఈ కర్కాటక రాశివారు ఈ నూతన తెలుగు సంవత్సరంలో కర్కాటక రాశి వారికి ఆదాయం ఎనిమిది వ్యయం రెండుగా రాజ్యపూజ్యం ఏడు అవమానం మూడుగా చెప్పడం జరిగింది సష్టమ భాగ్యాధిపతి అటువంటి గురువు మే పద్నాలుగు వరకు లాభములో వృషభ రాశిలో సంచరిస్తున్నాడు ఆ తర్వాత ఆయన అనేటువంటి మిథున రాశిలోనికి సంచరిస్తున్నాడు ఈ రకంగా నలభై శాతం గురుబలాన్ని కర్కాటక రాశి వారికి అందిస్తున్నాడు పోటీ ప్రపంచంలో మంచి విజయాలను సాధించుకుంటారు విద్యార్థులకు సుభలితాలు రావడానికి అవకాశం ఉంది పరీక్షల్లో మంచి ఫలితాలు అందుకోగలుగుతారు ఉద్యోగం కోసం రాసేటువంటి పరీక్షల్లో కానీ ఇంటర్వ్యూల్లో కానీ విజయాన్ని సాధించుకొని ఉద్యోగాన్ని అందుకోగలుగుతారు పూర్వపుణ్యం వల్ల సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు పనిచేసే చోట గౌరవాన్ని అందుకోగలుగుతారు అయితే మే పద్దెనిమిది తర్వాత వేయులోనికి గురువు రావడం వల్ల ఖర్చులు అధికమవుతాయి ఎంత ఆదాయం వచ్చినా కానీ మిగులుదనం మిగలకుండా పోతుంది సేవింగ్స్ అనేటువంటిది ఉండకుండా పోయేటువంటి పరిస్థితి కర్కాటక రాశి వారికి ఈ గురుగ్రహం వల్ల ఏర్పడుతుంది నిత్యం దత్తాత్రేయ స్వామిని పూజించుకోండి గురువారం రోజు స్వామివారి దర్శనం చేసుకోండి గురుచరిత్ర పారాయణం చేయండి స్వామివారికి శనగలను నైవేద్యంగా పెట్టండి కర్కాటక రాశివారు సప్తమ అష్టమాధిపతినటువంటి శని భగవానుడు మార్చి ఇరవై తొమ్మిది నుంచి భాగ్యములోనికి అనగా మీనరాశిలోనికి ఆయన సంచారం కొనసాగించడం వల్ల అష్టమ శని దోషం మీకు పోయింది కర్కాటక రాశి వారికి భాగ్యములో శని మీకు సానుకూలంగా సంచరిస్తాడు నూతన అవకాశాలను అందిస్తాడు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధించుకోగలుగుతారు వ్యవసాయ రంగంలో అధిక ఉత్పత్తులు రావడానికి అవకాశం ఉంటుంది పనివారి సహకారంతో ఆనందంగా కాలం గడిపే పరిస్థితి మీకు కనిపిస్తుంది అనగా యాభై శాతం శని భగవానుడు మీకు సహకరిస్తున్నాడు మరి పూర్తిగా శని మీకు సహకరించాలి అంటే శనివారం రోజు ఆంజనేయ స్వామిని దర్శించుకునే తమలపాకుల పూజ నిర్వర్తించండి సుందరకాండ పారాయణం చేసుకోండి రాహు మే పద్దెనిమిది వరకు భాగ్యములో మీనరాశిలోనూ ఆ తర్వాత అష్టమభావం ఉన్నటువంటి కుంభరాశిలో సంచారం కొనసాగించడం వల్ల కొంతమంది నూతన వ్యక్తుల వల్ల మీరు ఇబ్బందులు కొను తెచ్చుకునేటువంటి అవకాశం ఉంది విదేశీ వ్యవహారాలు కొన్ని సందర్భాల్లో ప్రతికూలంగా మారే సందర్భాలు కనిపిస్తున్నాయి తండ్రి గారి ఆరోగ్యం విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది అత్యాసపరులు దురాశపరులు మాటలు నమ్మి మీరు ధనాన్ని కానీ సమయాన్ని కానీ మీ గౌరవ మర్యాదలు కానీ మీరు భంగం కలిగే విధంగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది నిత్య దుర్గారాధన చేయండి లేకపోతే అమ్మవారిని ప్రతిరోజు దర్శించుకోండి అమ్మవారికి ఎరటి పూలమాలను సమర్పించండి శ్రీదేవి కడ్గమాలా స్తోత్రం నిత్యం పారాయణం చేసుకోండి ఇక కేతువు తృతీయ భావంలో మే పద్దెనిమిది వరకు సంచరిస్తున్నాడు ఆ తర్వాత ద్వితీయ భావంలోనికి ఆయన సంచారం కొనసాగుతుంది ఈ రకంగా మారడం వల్ల కర్కాటక రాశి వారికి ఒక ఒక విధమైనటువంటి దోషం కనిపిస్తుంది ఈ కాలసర్ప దోషం నుంచి బయటపడడానికి శ్రీకాళహస్తేశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ రాహుకేతు పూజలను మీరు చేసుకోవడం వల్ల సొంతవరకు మీరు ఈ అష్టమ దోషం ద్వితీయ కేతు దోషం నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది పంచమ దశమాధిపతి అయినటువంటి కుజుడు రెండు వేల ఇరవై ఐదు జూలై సెప్టెంబర్ మాసాల్లో తృతీయ భావంలో అనగా కన్యా రాశిలో సంచరిస్తున్నాడు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లోను రెండు వేల ఇరవై ఆరు జనవరిలోను సష్టమభావం అయినటువంటి ధనుస్థ కుజ సంచారం వల్ల నలభై నుంచి యాభై శాతం ఈ కుజగ్రహం అనుకూలత వల్ల కర్కాటక రాశి వారు నూతన భూములు కొనుగోలు చేయడం కానీ నూతన వాహనాలు కొనుగోలు చేయడం కానీ కొన్ని వివాదాలను పరిష్కరించుకునేటువంటి దిశగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు ద్వితీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మే మాసంలో పది పదకొండు భావాల్లో సంచరించడం వల్ల మంచి లాభాలు అందుకునే పరిస్థితి కనిపిస్తుంది అధికారుల అండదండలతో నూతన ఉద్యోగాలు సంపాదించుకోగలుగుతారు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ అక్టోబర్ మాసంలో కన్యా రాశిలో ఆయన సంచారం అదే తృతీయ భావం కావడం వల్ల ఈ కర్కాటక రాశి వారికి అధికారుల యొక్క అండదండలతో అభివృద్ధిని ఆదాయాన్ని అభినందనని అందుకుంటారు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు జనవరి మాసాల్లో సష్టమభావంలో అనగా ధనస్థ రాశిలో ఈ భగవానుడు సంచారం కొనసాగించడం వల్ల పోటీ పరీక్షల్లో విజయాలు సాధిస్తారు నూతన వ్యక్తులు పరిచయం వల్ల ఆదాయాన్ని అందుకుంటారు రాజకీయ నాయకులకి మంచి అవకాశాలు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది తండ్రి నుంచి ఆదాయాన్ని కూడా అందుకోగలుగుతారు అరవై నుంచి డెబ్బై శాతం సూఫలితాలను సూర్య సూర్యభగవానుడు ఈ కర్కాటక రాశి వారికి అందిస్తున్నాడు అని చెప్పుకోవచ్చు విశ్వావశోనామ సంవత్సరంలో కర్కాటక రాశి వారు లలితాదేవిని దర్శించుకొని లలిత అమ్మవారిని పూజించుకోవడం నిత్య గణపతి ఆరాధన చేయడం శ్రీకాళహస్తిశ్వరాలయంలో రావు కేదులు నిర్వర్తించడం దత్తాత్రేయ స్వామికి పూజలు నిర్వర్తించడం దుర్గాదేవిని దర్శించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొంది ఆయుర ఆర్థికాభివృద్ధిని పొందగలుగుతారు సర్వే జనా సుఖినో భవంతు నమస్కారం రాహు మే పద్దెనిమిది వరకు భాగ్యములో మీనరాశిలోనూ ఆ తర్వాత అష్టమభావం అయినటువంటి కుంభరాశిలో సంచారం కొనసాగించడం వల్ల కొంతమంది నూతన వ్యక్తుల వల్ల మీరు ఇబ్బందులు కొను తెచ్చుకునేటువంటి అవకాశం ఉంది విదేశీ వ్యవహారాలు కొన్ని సందర్భాల్లో ప్రతికూలంగా మారే సందర్భాలు కనిపిస్తున్నాయి తండ్రి గారి ఆరోగ్యం విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది అత్యాసపరులు దురాసపరులు మాటలు నమ్మి మీరు ధనాన్ని కానీ సమయాన్ని కానీ మీ గౌరవ మర్యాదలు కానీ మీరు భంగం కలిగే విధంగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది నిత్య దుర్గారాధన చేయండి లేకపోతే అమ్మవారిని ప్రతిరోజు దర్శించుకోండి అమ్మవారికి ఎరటి పూలమాలను సమర్పించండి శ్రీదేవి కడ్గమాలా స్తోత్రం నిత్యం పారాయణం చేసుకోండి ఇక కేతువు తృతీయ భావంలో మే పద్దెనిమిది వరకు సంచరిస్తున్నాడు ఆ తర్వాత ద్వితీయ భావంలోనికి ఆయన సంచారం కొనసాగుతుంది ఈ రకంగా మారడం వల్ల కర్కాటక రాశి వారికి ఒక ఒక విధమైనటువంటి దోషం కనిపిస్తుంది ఈ కాలసర్ప దోషం నుంచి బయటపడడానికి శ్రీకాళహస్తేశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ రావుకేతు పూజలను మీరు చేసుకోవడం వల్ల సొంతవరకు మీరు ఈ రాహు దోషం ద్వితీయ కేతు దోషం నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది పంచమ దశమాధిపతి అయినటువంటి కుజుడు రెండు వేల ఇరవై ఐదు జూలై సెప్టెంబర్ మాసాల్లో తృతీయ భావంలో అనగా కన్యా రాశులు సంచరిస్తున్నాడు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లోను రెండు వేల ఇరవై ఆరు జనవరిలోను సష్టమభావం అయినటువంటి ధనుస్సు రాశులు కుజ సంచారం వల్ల నలభై నుంచి యాభై శాతం ఈ కుజగ్రహం అనుకూలత వల్ల కర్కాటక రాశి వారు నూతన భూములు కొనుగోలు చేయడం కానీ నూతన వాహనాలు కొనుగోలు చేయడం కానీ కొన్ని వివాదాలను పరిష్కరించుకునేటువంటి దిశగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు ద్వితీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మే మాసంలో పది పదకొండు భావాల్లో సంచరించడం వల్ల మంచి లాభాలు అందుకునే పరిస్థితి కనిపిస్తుంది అధికారుల అండదండలతో నూతన ఉద్యోగాలు సంపాదించుకోగలుగుతారు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ అక్టోబర్ మాసంలో కన్యా రాశిలో ఆయన సంచారం అదే తృతీయ భావం కావడం వల్ల ఈ కర్కాటక రాశి వారికి అధికారుల యొక్క అండదండలతో అభివృద్ధిని ఆదాయాన్ని అభినందనని అందుకుంటారు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు జనవరి మాసాల్లో భావములో అనగా ధనస్థ రాశిలో ఈ సూర్యభగవానుడు సంచారం కొనసాగించడం వల్ల పోటీ పరీక్షల్లో విజయాలు సాధిస్తారు నూతన వ్యక్తుల పరిచయం వల్ల ఆదాయాన్ని అందుకుంటారు రాజకీయ నాయకులకి మంచి అవకాశాలు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది తండ్రి నుంచి ఆదాయాన్ని కూడా అందుకోగలుగుతారు అరవై నుంచి డెబ్బై శాతం సూర్య సూర్యభగవానుడు ఈ కర్కాటక రాశి వారికి అందిస్తున్నాడు అని చెప్పుకోవచ్చు విశ్వావశోనామ సంవత్సరంలో కర్కాటక రాశి లలితా లలితాదేవిని దర్శించుకొని లలితా అమ్మవారిని పూజించుకోవడం నిత్య గణపతి ఆరాధన చేయడం శ్రీకాళహస్తిశ్వరాలయంలో రావు కేదులు నిర్వర్తించడం దత్తాత్రేయ స్వామికి పూజలు నిర్వర్తించడం దుర్గాదేవిని దర్శించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొంది ఆయుర ఆరోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందగలుగుతారు सर्वे जना भवन्तु नमस्कार